అందరికీ నమస్తే. మీ అందరికీ ఎప్పటి నుంచో అందించాలి అనుకుంటున్నటువంటి వ్లాగ్ అనమాట. సో ఫైనల్లీ ఇవాళ అయితే ప్రజెంట్ చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా తరపు నుంచి ఒక సిన్సియర్ రిక్వెస్ట్. ఎంత కష్టపడినా ఎలాంటి సమాచారం ఇవ్వాలి అన్నా మీరు ఒక్క లైక్ ఇవ్వకపోయినా, షేర్ మాట పక్కన పెడితే ఒక్క లైక్ ఇచ్చి మీ మనసులో ఏముంది అనేటువంటి ఒక భావం కుదిరితే ఒక కామెంట్ రూపంలో అందిస్తేనే ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలి అనేటువంటి ఉత్సాహమైనా, ఎలా అయినా మనము మన వాళ్ళతో టచ్లో ఉండాలి అనేటువంటి ఆలోచన అయినా లోపల ఉంటుందండి. సో నిన్న మొన్నటి వీడియోస్ అయితే వెరీ డిసప్పాయింటింగ్ అనమాట. కనీసం లైక్ కూడా చేయడం లేదు. కొంతమంది మన రెగ్యులర్ వ్యూవర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే నాతో కొంచెం కామెంట్ రూపంలోనో లేకపోతే లైక్ రూపంలోనో టచ్లో ఉంటున్నారు. నేను మీ ఫ్యామిలీ మెంబర్ అంటే మీరందరూ నా ఫ్యామిలీ మెంబర్, నేను మీ ఫ్యామిలీ మెంబర్గా భావిస్తే గనక నేను ఎలాంటి ఇబ్బంది పడనండి. మీరు జస్ట్ ఎలాంటి కంటెంట్ కోరుకుంటున్నారు, లేకపోతే పెడుతున్నటువంటి వీడియోస్ నచ్చుతున్నాయా లేదా అనేది మీరు మనస్ఫూర్తిగా మీ మనసులో ఉన్నటువంటి భావం అయితే నాతో పంచుకోవచ్చు. కొత్తగా వ్యూవర్స్ చూస్తూ ఉంటే కనుక పూజలు ఒక్కటే కాదండి, వ్లాగ్స్ రూపంలో నాకు తెలిసిన కొన్ని టిప్స్ కూడా అందించాలి అని చెప్పేసి ఈ సంవత్సరం ఒక్కొక్కటిగా కొత్త కొత్త ప్రయత్నాలు చేస్తూ షాపింగ్స్ అని ప్రతిదీ కూడాను నేను మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. పూజల వరకే మన ఛానల్ని కంటెంట్ నుంచేస్తే మిగతావేవి సపోర్ట్ చెయ్యదు ఛానల్ కూడాను. అండ్ ఒకే మూసగా అదే అదే మళ్ళీ అందించినట్టు అవుతుందని కొత్తగా వెళుతున్నాను అనమాట. నేను నా కిచెన్ క్లీనింగ్ వరకు తీసుకుంటే ఎప్పుడు ఇది కట్నీల్ అని చెప్పి ఈ లిక్విడ్ నేను మాకు దగ్గరలో ఉండేటువంటి సూపర్ మార్కెట్లో తెచ్చుకుంటూ ఉంటానండి. మీరు అమెజాన్లో చూసినా కూడా దొరకచ్చేమో. యాక్చువల్లీ మాకు హైదరాబాద్ క్లైమేట్కి తీసుకుంటేనండి ఇక్కడ కాక్రోచెస్ గాలికి పుడతాయి అన్నమాట. అవి ఒకదాని నుంచి ఒకటి ఈ సీజన్లో రెయినీ సీజన్కి ముందు స్టార్ట్ అవుతాయి. రెయిన్స్ ఎక్కువ పడినప్పుడు ఇంకా గుంపులు గుంపులుగా చూసారుగా స్టార్టింగ్లో every one and half month two మంత్స్కి ఒకసారి డీప్గా క్లీన్ చేసుకుంటూనే ఉంటాను. అయినా కూడా ఎక్కడి నుంచి వస్తాయో అవైతే చిన్న చిన్న గుడ్లు అనమాట. వాటికి సంబంధించి ఎగ్స్ పెట్టేస్తూ ఉంటాయి. ఆ మెయిన్ మనకి ఆ కనెక్టర్ ఉంటుంది చూడండి, అసలు మీరు అక్కడ గమనిస్తే ఎన్ని మందుల చుక్కలు ఉంటాయో. బయట కూడా ఎగ్జిబిషన్స్కి వెళ్ళినప్పుడు అక్కడ అమ్ముతూ ఉంటారు కదా బొద్దింకలకి మందులు అని చెప్పి, మనకు సూపర్ మార్కెట్స్లో దొరికేవని చెప్పేసి, ఇలా చాలా రకాల ప్రయత్నాలు అనమాట. జనరల్లీ అంటే ఒక ఐదు ఆరేళ్ల నుంచి ఉండేటువంటి ఎక్స్పీరియన్స్ ప్రకారం చెప్తున్నానండి. హైదరాబాద్లో ఉండేటువంటి బొద్దింకలకి సంబంధించి జనరల్గా మనకి ఊర్లలో పెద్ద పెద్ద బొద్దింకలు ఉంటాయి కదా, ఇక్కడ ఏంటంటే చిన్న చిన్నవి తిరుగుతూ ఉంటాయి అనమాట. అవి గాలికి పుడుతూ ఉంటాయి. ఏవైనా ఫుడ్ ఐటమ్స్ కింద పడిపోయినా, ఆ ప్లేస్లో నీట్నెస్ అనేది లేకపోయినా, ఫంగస్ అనేది ఫామ్ అయినా ఇవి తొందరగా వచ్చేస్తూ ఉంటాయి. ఇవి ఎగ్స్ని కూడా చాలా ఎక్కువ మొత్తంలో రిలీజ్ చేస్తూ ఉంటాయి అన్నమాట. ఆ ఎగ్ నుంచి ఇంకా మిగతావన్నీ వచ్చేస్తూ ఉంటాయి. చాలా డేంజరస్గా ఎంత హైజీన్ లైఫ్ మెయింటైన్ చేసే వాళ్ళకైనా హైదరాబాద్ క్లైమాటిక్ అయితే మాత్రం అండి చాలామంది పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్లో పెద్ద పెద్ద హైజీన్ లైఫ్స్లో కూడా ఫేస్ చేసే ఒకే ఒక్క ప్రాబ్లం అనమాట. మాకు ఇక్కడ చీమలు లాంటివి ఉండవు, పెద్ద పెద్ద బొద్దింకలు ఉండవు, చిన్న చిన్నవే తిరుగుతూ ఉంటాయి. అండ్ వీటి కోసం అని చెప్పేసి బల్లులు తిరుగుతూ ఉంటాయి. అండ్ ఆ బల్లులే అక్కడ తిరిగే ముసుర్లు కొంచెం ఏ మాత్రం మనం నీట్నెస్ మినిమం మెయింటైన్ చేయకపోయినా ఇవి వచ్చేస్తూ ఉంటాయండి. సో వాటికి నా నేను కొన్నేళ్లుగా అంటే ఇప్పుడు నేను ఒక్కసారి ఇలా డీప్ క్లీనింగ్ చేసుకున్నాను అనుకోండి, ఈ సీజన్లో అయితే టూ త్రీ మంత్స్కి ఒకసారి అయినా చేయాల్సి వస్తుంది. సీజన్ స్టార్ట్ అవుతుంది అనగా ఒక త్రీ మంత్స్ బిఫోర్ చేసుకుంటే మ్యాక్సిమం వన్ ఇయర్ వరకు కూడా నాకు ఒక్క బొద్దింక కూడా కనపడదనమాట. ఎక్కడైనా ఉన్నా కూడా మీరు స్టార్టింగ్లో చూసారు కదా, అది చచ్చిపోతుంది. నేను వాడేటువంటి ఆ మందులు అవన్నీ. మెయిన్ ఇక్కడ చెప్పొచ్చేది ఏంటంటే మనకి బయట పెట్స్కి సంబంధించి చిన్న చిన్న లిక్విడ్స్ లాంటివి పెడతాము అని చెప్పి ప్యాకేజీల్లాగా కూడా ఇస్తారు. త్రీ టైమ్స్కి six hundred rupees, three times free service ఉంటుంది, బొద్దింకలకి మందులు పెడతామని చెప్పి. అవి ఏంటంటే ఒకసారి ఒక మందుకి టేస్ట్కి అలవాటు పడ్డాయంటే అవి మనం ఎన్నిసార్లు పెట్టినా కూడా మన బయట కూడా మనకి సూపర్ మార్కెట్స్లో బొద్దింకలకు మందులు దొరుకుతాయి చూడండి, మేము ఇది పెట్టినా కూడా చచ్చిపోవట్లేదు అని అంటారు చాలామంది, చూసారా? అది ఏంటంటే ఒకసారి ఆ లిక్విడ్ టేస్ట్కి అవి అలవాటు పడ్డాయంటే అవి మళ్ళీ మళ్ళీ ఇంకా ఓకే అని అనుకుని అడ్జస్ట్ అయిపోయి వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. అవి ఎప్పటికప్పుడు బొద్దింకలకి కొత్తది కొత్తది ట్రై చేస్తూనే ఉండాలండి. సో ప్రెజెంట్ అయితే గత ఒక సిక్స్ మంత్స్గా నేను ఈ కట్నీల్ అనేది యూస్ చేస్తున్నాను. ఇది ఎలాంటి ప్రమోషన్ కాదండి బాబు, నేను రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాను. సో ఫైనల్లీ ఈ మందుకి బాగా భయపడుతున్నాయి అవి, అసలు దగ్గర కంటే రావట్లేదు, చచ్చిపోతున్నాయి. జస్ట్ ఒక స్ప్రే చేస్తే చాలు, మన ఎదురుగా స్ప్రే చేసినా చచ్చిపోతూ ఉన్నాయన్నమాట. చాలా ఘోరంగా ఉంటాయండి బొద్దింకలు. ఒక్కటి వచ్చిందంటే వందల్లో పుట్టుకొచ్చేస్తాయి అన్నమాట విత్ ఇన్ వీక్లోనే. అంత ఘోరంగా ఉంటుంది మాకు సిచ్యువేషన్. సో ఇంకా నా వరకు తీసుకుంటే క్లీనింగ్ అంటే కిచెన్ డీప్ క్లీనింగ్కి సంబంధించి కిచెన్లోనే నెగిటివిటీ లేకుండా ఉండే చిన్న చిన్న టిప్స్తో ఈ వీడియో అనేది ప్రజెంట్ చేస్తున్నానండి. ఎందుకంటే ఆడవాళ్లకు సంబంధించి ఇంట్లో వాళ్ళ ఆరోగ్యం అంతా కూడా కిచెన్లోనే ఉంటుంది. ఆడవాళ్ళు రోజులో పది గంటల వరకు కూడా కిచెన్లోనే స్పెండ్ చేస్తాం మనం. మనకంటూ ఏదైనా ఒక పీస్ఫుల్ ప్లేస్, ఎక్కువగా స్పెండ్ చేసేటువంటి ప్లేస్, లేకపోతే మనకంటూ ఒక ప్రపంచం ఉందంటే అది ఖచ్చితంగా Kitchen అయ్యే ఉంటుంది. ఆ కిచెన్ని నీట్గా పెట్టుకోవాలని, ఇది రాకూడదు అది రాకూడదు అని చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటామన్నమాట. ఇవన్నీ చూసారా, ఎప్పటికప్పుడు సర్దుకుంటూనే ఉన్న హడావుల్లో కొన్ని వస్తువులు చేతికి మళ్ళా సర్దుకుందాంలే మళ్ళా సర్దుకుందాంలే చెప్పి పెట్టేస్తాం కదా, అలా నేను కూడా ఎప్పటికప్పుడు పెట్టేసి మెయిన్గా ఇప్పుడు నేను తీసుకున్న డెసిషన్ ఏంటంటే ఇంట్లోంచి ప్లాస్టిక్ అయితే మొత్తం తీసేయాలనుకున్నా. మీకు బయటకు కనపడవు కానీ చాలా ప్లాస్టిక్ మెయింటైన్ చేస్తూ ఉంటాను నేను. ఎందుకంటే ఈ మూగజీవాలకి రోడ్డు మీద ఏమన్నా డాగ్స్ కనిపిస్తే ఎప్పటికప్పుడు ఆ యూజ్ అండ్ త్రో ప్లాస్టిక్వి బౌల్స్ ఉంటాయి కదా, వాటిని బండిలో వేసుకుని తీసుకెళ్ళిపోతూ ఉంటా. దారిలో ఎక్కడైనా పాల ప్యాకెట్ కొండము, బిస్కెట్స్ కొండము, ఆ యూజ్ అండ్ త్రోవి వచ్చినటువంటివన్నిటినీ కూడా ఆ ప్లాస్టిక్ అన్నీ కూడా వాటికి అక్కడ పెట్టడము, దానిలో పోసి పాలు పోయడం, దానిలో బిస్కెట్స్ వేయడం లాంటివి చేస్తూ ఉంటానన్నమాట. కానీ మరీ ఎక్కువైపోయింది ప్లాస్టిక్ ఇంట్లోని. ఈ మధ్య వర్షాలు పడతాయి కాబట్టి పెద్దగా బయటకు వెళ్ళి పెట్టే పని అయితే లేదు. వీధిలో ఉండే స్ట్రీట్ డాగ్స్కి మాత్రమే పెడుతున్నాను అనమాట నేను. సో అందుకని చెప్పేసి మొత్తం ప్లాస్టిక్ అంతా ఏరేసి కింద పెట్టేశానండి. ఇవి మనం కింద పెట్టేశామంటే రీసైక్లింగ్ వాళ్ళకి ఫోన్ చేస్తే మా వరకు అయితే మాకు ఒక ఫెసిలిటీ ఉంటుందన్నమాట. నేనేం మనీ ఎక్స్పెక్ట్ చేయను, అక్కడ పెట్టేస్తాను అనమాట. మామూలుగా అయితే రీసైక్లింగ్కి పాల ప్యాకెట్లతో సహా ప్లాస్టిక్ నేచర్కి నష్టం లేకుండా వాళ్ళు రీసైకిల్ చేస్తారనమాట. దానికి కొంతమంది మనీ కూడా పే చేస్తారండి, మనం జాగ్రత్తగా పాల ప్యాకెట్లు కూడా దాచి ఇచ్చినా కూడా. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే గూగుల్లో సెర్చ్ చేయండి. నేను పెద్దగా ఎప్పుడూ సెర్చ్ చేయలేదు, జస్ట్ కింద పెట్టేస్తే మా వాచ్మెన్ ఇచ్చేస్తారనమాట. అలా మొత్తం కబోర్డ్స్ అన్నీ క్లీన్ చేసుకున్నాను. అలాగే మనకు మార్కెట్లో పేపర్స్ దొరుకుతాయి కదా, నేనైతే ఐకియాకు వెళ్ళినప్పుడు అక్కడ రోల్స్ దొరుకుతాయి, వన్ నైంటీ నైన్ రూపీస్, ఇప్పుడు టూ నైంటీ నైన్ అయిపోయినట్టుంది. ఆ రోల్ తెచ్చుకుంటాను. ఇయర్లీ వన్స్ ఆ రోల్ అనేది చేంజ్ చేస్తూ ఉంటాను అనమాట. ఈ మధ్యలో వన్ మంత్కి ఒకసారి క్లీన్ చేసేటప్పుడు జస్ట్ వెట్ క్లాత్తో క్లీన్ చేసి పెట్టేస్తూ ఉంటాను. సో ఇలా మొత్తానికి అక్కడ ఉండే కంటైనర్స్ కావచ్చు, ప్లాస్టిక్ మొత్తం తీసేసాను. కిచెన్లో ఇదే టైంలో అనమాట నేను కిచెన్లో ఉండే అల్యూమినియం మొత్తం తీసి పడేశాను. ఇంకా మళ్ళీ వీటిని దాచిపెట్టి ఎప్పుడో ఇద్దాం ఎప్పుడో మారుద్దాం అనేది వద్దు అనుకొని ఆ క్లీనింగ్ చేసి ఆ మరుక్షణమే అనమాట వాటన్నిటినీ తీసి ఒక మూటలో వేసేసి తీసుకువెళ్ళి షాప్లో ఇచ్చి స్టీల్ అన్నీ తెచ్చేసుకున్నాను అనమాట. అదే ఊపులో మళ్ళీ అనే పదం కానీ యూస్ చేసామనుకోండి అది ఎంత లేట్ అవుతుందో కూడా మనకే తెలియదు. ఇక్కడ మీకు రకరకాల డ్రెస్సులు కనిపిస్తాయి, ఎందుకంటే ఎప్పుడు టైం ఉంటే అప్పుడు చేసుకుంటా. వంట మేనేజ్ చేసుకోవాలి, పూజలు మేనేజ్ చేసుకోవాలి, ఈ మధ్యలో క్లీనింగ్ చూసుకుంటూ ఉండాలి, ఆఫీస్కి వెళ్ళి రావాలి. సో ఆఫీస్కి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ ఇదంతా కంటిన్యూ చేస్తున్నాను అనమాట. ఇంకా టైల్స్ ఉంటాయి కదా, ఈ టైల్స్ అన్నీ క్లీన్ చేసుకోవాలి కదా, మనకి మెయిన్ జిడ్డు అవి పట్టేస్తూ ఉంటాయి గ్యాస్ స్టవ్ వెనకాల. నేను మరీ హైజీన్గా మెయింటైన్ చేస్తాను అని చెప్పను కానీ అండి, ఎప్పటికప్పుడు అయితే మాత్రం వీక్లీ వన్స్ స్టవ్ క్లీన్ చేసుకుంటాను. ఆ టైల్స్ అన్నీ నీట్గా పెట్టుకుంటాను. దీనికోసం ఎలాంటి లిక్విడ్లు వాడను. నాకు ఆ విమ్ లిక్విడ్ ఉంటుంది కదా, దాంతోనే పీచ్ ఉంటుంది కదా మనకు అమ్ముతారు గల పీచ్ అని, ఆ పీచ్ని వెట్ట చేసుకుంటూ బాగా రుద్దుతాను. ఎప్పటికప్పుడు నీట్గా పెట్టుకుంటే హెవీ బర్డెన్ అనిపించదండి, మీకు కూడా తెలుసు ఈ విషయం. నేను అలాగే మెయింటైన్ చేసుకుంటా. సో ఆ పీచ్ వేసుకొని శుభ్రంగా ఆ టైల్స్ అన్నీ నీట్గా చేసేసుకుంటాను. అండ్ ఆ మిర్రర్స్కి సంబంధించి కూడా నేను టూ డేస్కి ఒకసారి ఈ వీటికి సంబంధించి వుడెన్వి కబోర్డ్స్కి సంబంధించి ఉంది కదా పింక్ అండ్ వైట్ కలర్లో, సో వాటిని కూడా ఒక వెట్ క్లాత్ తీసుకుంటాను. తీసుకొని నీట్గా చేసి పెట్టేసుకుంటూ ఉంటాను అనమాట.
అసలు పెద్దవాళ్ళు చెప్పే మాట ఏంటంటే లక్ష్మీదేవి స్థిర నివాసం అనేది Kitchen ఎక్కడైతే నీట్గా ఉంటుందో అక్కడే ఉంటుందిట. అనవసరమైనటువంటి వస్తువులు లేకుండా చూసుకోవడము, ఏది అవసరమో అంత మాత్రమే మితంగా కొనుక్కోవడము. నేను ముందు ముందు అసలు వంటగదిలో ఎటువంటి వస్తువులు పెట్టుకుంటే లక్ష్మీప్రదం అనేది కూడా మీతో షేర్ చేస్తానండి. ఇంటిల్లిపాది ఆరోగ్యం ఆడవాళ్లు మెయింటైన్ చేసే కిచెన్లోనే ఉంటుందండి. వాళ్ళు పాటించేటువంటి శుభ్రత, వాళ్ళు వండేటువంటి ఆహార పదార్థాలు, వాళ్ళు వండే తీరు మీదే ఇంటి ఆరోగ్యం అనేది. ఆరోగ్యం ఎక్కడ ఉంటుందో అక్కడ ఐశ్వర్యం కూడా ఉంటుంది అని చెప్పి మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదండి. సో అందుకే అనవసరమైనవి ఎప్పుడు కూడా ఇంట్లో పెట్టుకోకూడదుట. అలాగే అవసరం లేకపోయినా తెచ్చి వేసేసుకోవడం లాంటివి చేయకూడదుట. ఇక్కడ ఇంకొక టిప్ అండి, బియ్యం డబ్బా కూడా మళ్ళీ బియ్యం అందులోనే వేసి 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 కడగకుండా చాలామంది పెట్టేస్తాం. ఎప్పటికప్పుడు కనీసం త్రీ మంత్స్కి ఒకసారైనా బాగా నీట్గా కడిగి ఎండలో ఒకసారి పెట్టుకొని, హైదరాబాద్ క్లైమేట్ వరకు, కూల్ క్లైమేట్ వరకు ఈ టిప్ నాకు బాగా యూజ్ అవుతుందండి. ఇక్కడ మాకు బియ్యం ఎంత చక్కగా కనిపిస్తుందంటే పొరపాటున ఇరవై ఐదు కిలోల మూట తెచ్చి కానీ అందులో వేసాము అంటే కనపడని తెల్ల పురుగు పట్టేస్తుందండి. చెక్క పురుగు కొంతమందికి వచ్చేస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళకి బోరిక్ పౌడర్ ఏ స్టోర్లో అయినా, మనకి జనరల్ స్టోర్స్లో అయినా సూపర్ మార్కెట్స్లో అయినా దొరుకుతుంది, తెచ్చి వేసుకోండి. చాలామంది లవంగాలని, వేప ఆకులని, బిర్యానీ ఆకులని చాలా ట్రై చేస్తారు. బట్ మా క్లైమేట్కి నేను అవన్నీ ట్రై చేశానండి, ఏవి ఉపయోగం ఉండవు అనమాట. ఒకసారి అవి ఎండిపోయాయంటే అందులో సారం పోతుంది. బట్ బోరిక్ యాసిడ్ చాలా బాగా యూజ్ అవుతుంది. నేనైతే రెగ్యులర్గా అదే చేస్తాను. ఇక ఇల్లు తడిగుడ్డ పెట్టుకోవడానికి ప్రజెంట్ రెయినీ సీజన్ కాబట్టి చక్కగా శుక్రవారం ఒక్కసారైనా లేదా రోజు పెట్టుకునే వాళ్ళైనా కాస్త పసుపు, పచ్చకర్పూరం, కళ్ళుప్పు వేసుకొని పెట్టుకుంటూ ఉండండి. ఎలాంటి పురుగులు కానీ, నుసుములు కానీ, దోమలు కానీ, ప్రజెంట్ అయితే డెంగీ, చికెన్ గున్యా అనేది బాగా ఉందండి. హెల్త్ పట్ల కేర్ తీసుకోండి. సో అవి కూడా మెన్షన్ చేస్తూ నేను ఒక వీడియో ప్రజెంట్ చేస్తాను. చాలా రోజుల నుంచి ఎనర్జెటిక్గా ఇలా పని చేసుకోవడానికి ఎలాంటి బూస్టప్ తీసుకుంటారు, ఎలాంటి హెల్త్ టిప్స్ తీసుకుంటారు అని చెప్పి అడుగుతూ ఉంటారు. పెద్దగా ఏం పాటించాను కానీ నాకు సంబంధించినటువంటి ఒక విషయం అయితే మీతో నేను పంచుకుంటానండి. ఇలాంటి స్టాండ్స్ కూడా దొరుకుతాయండి. నేనైతే ఐకియాలో కొనుక్కున్నా. ఇప్పుడు ఎందుకు షేర్ చేస్తున్నా అంటే చాలా సందర్భాల్లో కొన్ని క్లీనింగ్ వీడియోస్లో నేను ఇది చూపించినప్పుడు చాలామంది అడిగారు. నేను ఇది ఐకియాలో అప్పట్లో ఒక two years back sixteen hundred two thousand మధ్యలో కొన్నానండి. రెయినీ సీజన్లో చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ స్టాండ్స్ మనకు అమెజాన్లో కూడా అందుబాటులో ఉంటాయి, కొని పెట్టుకోండి ఒకటి రెండు. రెయినీ సీజన్లో మనము జాబ్స్ చేసే వాళ్ళకైనా, పెద్దవాళ్ళు ఇంట్లో ఉండి వాళ్ళ మీద వదిలి వెళ్ళినప్పుడైనా, బట్టలు ఆరబెట్టుకున్నప్పుడైనా ప్రాబ్లం అవదనమాట. మనం మిషన్ వేయకుండా కుప్పలు కుప్పలుగా ఇంట్లో పెట్టేసుకుంటే దాని చుట్టూ దోమలు వాలుతూ ఉంటాయి. ఎప్పటికప్పుడు నీట్గా టూ డేస్కి ఒకసారైనా మెషిన్ వేసేసుకొని బట్టలు క్లీన్ చేసుకొని ఇలా స్టాండ్స్ ఉంటే గనక బాల్కనీలో అయినా రాత్రి పడుకునేటప్పుడు ఫ్యాన్స్ ఫుల్లో పెట్టేసి హాల్లోను కానీ లేదంటే మన ఇంటి ముందర కానీ ఆరబెట్టేసుకుంటే పొద్దున్నకంతా ఆరిపోతాయి అన్నమాట. కొంచెం డబ్బులున్నప్పుడల్లా ఇలాంటి వస్తువులు చేర్చి పెట్టుకుంటే ఇంటికి చాలా ఉపయోగకరంగా ఉంటాయండి. కొంతమంది బాల్కనీలో ఇప్పుడు పైన టై చేసుకుంటూ ఉంటారు. వారి వారి ఫ్లెక్సిబిలిటీ వాళ్ళకు ఉండే అవకాశాలని బట్టి ఇప్పుడైతే చాలామంది పాటిస్తున్నారు. నా వరకు ఉన్నదైతే మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. మనము ఈ స్ప్రేస్ లాంటివి బొద్దింకలకు సంబంధించి కొన్ని లిక్విడ్స్ స్ప్రే చేసినప్పుడు ఫస్ట్ స్ప్రే చేశాక ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వాటిని గాలికి వదిలేయాలండి కబోర్డ్స్. ఆ తర్వాతే మళ్ళీ వాటిలో సామాన్లు అనేవి ఫిల్ చేసుకోవాలన్నమాట, మళ్ళీ నీట్గా సర్దుకోవాలన్నమాట. అది నేను అంత డీప్గా చూపిస్తే వీడియో పెద్దదైపోతుందని చూపించలేదండి. అలాగే Kitchen అంతా క్లీన్ అయిపోయిన తర్వాత ఇలా కొంచెం పచ్చకర్పూరం అనేది ఎప్పుడు ఇంట్లో పెట్టుకోండి. పచ్చకర్పూరం వెరీ పాజిటివిటీ అండి. పచ్చకర్పూరం అయినా నార్మల్ కర్పూరం అయినా కొంచెం లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క యాడ్ చేసి దీన్ని ఒక పొడిలాగా కొట్టుకొని లేదా మిక్సీ కొట్టి దీన్ని ఇప్పుడు మనం క్లీన్ చేసుకున్న ఇరుకులు ఉన్నాయి చూసారా, స్ప్రే చేసినటువంటి ప్రదేశాలు, అక్కడ జల్లి పెట్టండి. అవి ఎప్పుడైనా మన ఇంట్లో తెలియకుండా ఆహార పదార్థాలు కింద పడినా, ఒక్కోసారి హెల్త్ బాగోకపోవచ్చు, ఊర్లకు వెళ్ళే సందర్భాలు ఉండొచ్చు. అలాంటి టైంలో ఇది చల్లుకొని గనక మనం వెళ్ళామనుకోండి, కింద ఒకవేళ ఏదైనా పడినా మనం ఒక్కోసారి తడిగుడ్డ పెట్టేటువంటి సందర్భాలు లేకపోయినా, ఒక్కో నెల క్లీన్ చేయకపోయినా అసలు ఈ ఘాటుకి అసలు మీరు ఒకసారి చల్లి చూస్తే మీకే అర్థమవుతుంది. మనం కబోర్డ్స్ ఓపెన్ చేయంగానే ఎంత పాజిటివ్గా అనిపిస్తుందో. పచ్చకర్పూరం, లవంగం, దాల్చిన చెక్క అండ్ ఆ స్మెల్ అనేది ఆ ఇన్సెక్ట్స్కి, నేల మీద తిరిగే చిన్న చిన్న పురుగులకి, మిగతా వాటన్నిటికీ చాలా భయంకరమైనటువంటి వాసన అనమాట. ఆ ఘాటు అవి తట్టుకోలేవు, ఆ పరిసరాల్లోకి వచ్చినా కూడా బతకలేవు. అండ్ నేను కూడా ప్రత్యక్షంగా చూశానండి. ఇలాంటి పౌడర్కి అయితే మాత్రం చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. అలాగే సింక్స్లో, మనకింట్లో సింకులు ఉంటాయి కదా, హాల్లో, బాత్రూమ్స్లో అయినా లేకపోతే వంటగదిలో మెయిన్ ఆ సింకులో కూడా పొడి వేయండి, చాలా చక్కగా పనిచేస్తుందండి. ఇంక ఇలా మొత్తం డీప్ క్లీన్ చేసుకున్న తర్వాత ఖచ్చితంగా ధూపం వేయాలి. మనం ఇంట్లో నెగిటివిటీని మొత్తం పంపించిన తర్వాత పాజిటివిటీ నిండాలంటే అయితే ఆవు పిడకలతో రెండు నిమ్మాకులు, రెండు వేపాకులు చేర్చి లవంగము, ఒక దాల్చిన చెక్క వేసి ధూపం వేస్తే మంచిదని ఇంతకు ముందర వీడియోస్లో షేర్ చేశా. లేదా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు పని అయిపోవాలి, వర్కింగ్ పరంగా కావచ్చు. సో ఇప్పుడు కొంతమందికి అంత లైఫ్ స్టైల్ మెయింటైనింగ్ ఈజీగా లేదు కాబట్టి నాలాంటి వాళ్ళైతే నేను ఎక్కువగా ప్రిఫర్ చేసేది, ఇది ఇప్పుడుగా ప్రమోట్ చేస్తున్నది కాదు, లాస్ట్ ఒక మూడేళ్లుగా నేను చూపిస్తున్నాను. శ్రీ స్వభావ్ ఆర్గానిక్ వాళ్ళకి సంబంధించిన కౌ ఉత్పత్తులు, కౌ డంగ్, ఆవు పేడకు సంబంధించినటువంటి ఉత్పత్తులు అంటే నాకు చాలా చాలా ఇష్టం అండి. ఇది నేను మనస్ఫూర్తిగా చెప్తున్నటువంటి మాట. దేవుడి దగ్గర ఈ ధూపం వెలిగించాలి అనుకున్నా మీకే కనిపిస్తోంది అక్కడ ఆవు పిడకలతో ఎంత స్వచ్ఛంగా తయారు చేసి అందులో సాంబ్రాణి, ఆ హెర్బ్స్ కూడా పద్దెనిమిది రకాల హెర్బ్స్తో కలుపుతారనమాట. నేనైతే ఎప్పుడూ తన దగ్గర ఇన్స్టాగ్రామ్లోంచే ఆర్డర్ పెట్టుకుంటానండి. ఇది ఏం ప్రమోషన్ కాదు, నేను నా డబ్బులు ఇచ్చి తన దగ్గర కొనుక్కుంటాను. స్వామివారికి భస్మం కొనుక్కుంటాను, నుదుటికి ధరించడానికి విభూతి కొనుక్కుంటాను తన దగ్గరే. సో ఇలాగా కౌ డంగ్వి కప్స్ కూడా తెప్పించుకుంటానన్నమాట. ప్రమోషన్ వైజ్ నాకు చాలా వస్తాయి, అవి ఏవి నేను ఉంచుకోనండి, టెంపుల్స్లో ఇచ్చేస్తూ ఉంటానన్నమాట. ఇంకొకరిది ఎందుకు నాకు అని నా డబ్బులు పెట్టి నేను ఇష్టంగా కొనుక్కునేదైతే శ్రీ స్వభావ్ వాళ్ళ దగ్గరే. ఇప్పుడు ఎందుకు ప్రమోట్ చేస్తున్నానంటే మంచి మంచి విషయం కాబట్టి నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాను, మీరు కళ్ళు మూసుకొని కొనుక్కోవచ్చు అనమాట. ఇవి అంత బాగుంటాయి. సో దీంతో ఇల్లంతా ఒకసారి ధూపం వేసేసుకున్నాం అంటే ఎలాంటి నెగిటివిటీ అయినా దూరం అయిపోతుందన్నమాట. సో ప్రెజెంట్ రైనీ సీజన్ నడుస్తోంది, నెక్స్ట్ వింటర్ వస్తుంది. ఈ చలికి హైదరాబాద్ వాతావరణం వరకు, బెంగళూరు వాతావరణం వరకు అయితే చాలామందికి కాక్రోచెస్ అయినా, చిన్న చిన్న ఇన్సెక్ట్స్ అయినా, ముఖ్యంగా దోమలండి, చాలా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి, వాటర్ నిల్వ లేకుండా చూసుకోండి, హాట్ వాటర్ ఎక్కువగా తీసుకుంటూ ఉండండి, జిందా తిలిస్మాత్ అందులో ఒక వన్ ఆర్ టూ డ్రాప్స్ వేసుకొని తాగుతూ ఉండండి, చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. ఏదో నాకు తెలిసిన కొన్ని విషయాలు గత కొన్నేళ్లుగా నేను పాటిస్తూ నాకు పాజిటివిటీ నింపినటువంటి విషయాల్ని మీ అందరితో కూడా పంచుకోవడం జరిగిందండి. సో నేను చూపించిన లిక్విడ్ అయితే మీరు ట్రై చేయండి ఆన్లైన్లో, అమెజాన్లో కూడాను, దగ్గరలో స్టోర్స్లో. నమస్తే.